Hi hello అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi shanmukha vlogs. Today recipe mokkajonna garelu. ఈ స్టైల్లో ఒకసారి టేస్ట్ చేశారు అంటే లైఫ్లో ఎప్పుడూ మర్చిపోరు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎప్పుడూ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. మొక్కజొన్నలు, ఉల్లాకు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం. ముందుగా మొక్కజొన్నలు తీసుకొని మిక్సీలో వేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోండి. కొంచెం కచ్చాపెచ్చాగా ఉంటే మనం తినేటప్పుడు క్రంచీ క్రంచీగా టేస్టీగా ఉంటాయి. మొత్తం జొన్నలని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులోనే పచ్చిమిర్చిని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ ఎక్కువగా వేసుకోకండి, ఆల్రెడీ పచ్చిమిర్చిలో వేసాం కాబట్టి కొంచెం తక్కువగానే పడుతుంది. సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే ఒక కట్ట ఉల్లి ఆకు, ఉల్లి పరక సన్నగా తరిగి వేసుకోండి. ఒక కట్ట మొత్తం పడుతుంది. దీంతోనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక కట్ట కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. ఇందులో బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోండి. ఇది మొత్తం బాగా కలిసే విధంగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా పిండిని బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని మనం గ్యారెలా వత్తుకొని దానికి చిన్న చిల్లు పెట్టి వేడివేడి ఆయిల్లో వేయండి. ఇలాగే అన్ని గ్యారెల్ని వేసుకోండి. కావాలి అంటే చిల్లు లేకుండా అయినా కూడా వేసుకోవచ్చు. ఈ గ్యారెల్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి, లేదు అంటే లోపల సరిగా కుక్ అవ్వవు. రెండు వైపులా garelu గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. అంతే అండి. వేడివేడిగా చికెన్తో కానీ పెరుగు పచ్చడితో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా పచ్చడితో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.